మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మూడు జోన్లుగా Telangana సీఎం కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో సమ్మిట్ సదస్సులో cm revanth మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. Telangana అభివృద్ధి పథకంలో పథంలో దూసుకెళ్తోందని, రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు టార్గెట్గా ముందుకెళ్తామని చెప్పారు. Telangana రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకనామీగా ఎదగాల ఎదగాలనేది తమ ఆశయం. పారిశ్రామికవేత్తలు, ఆర్థికవేత్తల నుంచి ఆలోచనలు, అభిప్రాయాలు ఆహ్వానిస్తున్నాం. కేంద్రం వాటం వాటా కూడా రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకనామీ టార్గెట్గా పెట్టుకుంది. దేశంలోని జీడిపి వాటాలో Telangana నుంచి పది శాతం ఉండాలనేదే మా లక్ష్యం. టార్గెట్ పెద్దదే, కానీ కష్టపడి సాధిస్తామనే నమ్మకం ఉంది. అందరి సహకారంతో మా లక్ష్యాన్ని చేరుకుంటాం. సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ నేతృత్వంలో Telangana కల సాకారమైంది. దేశ జనాభాలో మనం రెండు పాయింట్ తొమ్మిది శాతమే ఉన్నాం, కానీ దేశానికి ఐదు శాతం ఆదాయం ఇస్తున్నాం. రాష్ట్రాన్ని మూడు జోన్లుగా విభజించాం. వాటిని సేవ, తయారీ, వ్యవసాయ రంగాలకు కేటాయించాం. క్యూర్, ప్యూర్, రేర్ జోన్లుగా విభజించాం. చైనాలో ఉన్న గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నాం. ఆ ప్రాంతం ఇరవై ఏళ్లలోనే అత్యధిక పెట్టుబడులు సాధించింది. అందుకే ఇక్కడ కూడా గ్వాంగ్డాంగ్ నమూనాకు అమలు చేస్తున్నాం. చైనా, జపాన్, జర్మనీ, దక్షిణ కొరియా, సింగపూర్ మారు ఆదర్శమని cm revanth అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.